లీగ్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులైనటువంటి మన బాబురావు మరియు పోలయ్య, చిన్న, మన భాస్కర్ రావు, ఢిల్లీరావు మరియు యూత్ కుర్రోళ్ళందరూ కూడా మన దీనమందపురం పంచాయతీలోపు ఒక క్రికెట్ మ్యాచ్ అనేది టోర్నమెంట్ నిర్వహించడము చాలా ఆనందదాయకం. ఈ క్రీడలు ప్రతి సంవత్సరం ప్రతి గ్రామంలో కూడా నిర్వహించాలి. క్రీడల నిర్వహణ వల్ల ఏంటంటే యువత సన్మార్గంలో నడవడానికి ఎంతగానో దోహదపడతాయి. మనకి రేపు వచ్చేది కూడా యువజన దినోత్సవం. యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించడం, అందులో జనసేన పార్టీ నుంచి మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానితులుగా పిలవడం చాలా సంతోషకరం. మరీ ముఖ్యంగా మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి కొరికాన భవానీ మేడం గారి దృష్టికి ఈ విషయాన్ని యూత్ కుర్రోళ్ళు తీసుకెళ్లి మాకు మీ వంతు ఎంతో కొంత ప్రోత్సాహం కావాలంటే ఆవిడ ఈ విషయాన్ని నాకు తెలియజేయడంతో ఆవిడ తరపున నేను ఆవిడ దూతగా మీ ముందుకు ఈరోజు మీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహణకు మన సుడా చైర్మన్ గారు మరియు పాతపట్నం జనసేన పార్టీ నియోజకవర్గ నాయకురాలు శ్రీమతి భవానీ గారి ఆదేశాల మేరకే నేను ఈ కార్యక్రమానికి ఇక్కడికి హాజరయ్యాననేసి మన దీనబంధుపురం మెలియాపుట్టి మండల యువతకి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ టోర్నమెంట్కి మండలంలో నలుమూలల నుంచి కూడా యువకులందరూ హాజరవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా యువతను క్రీడా స్ఫూర్తితో మాత్రమే మీరు ఈ క్రికెట్ మ్యాచ్ ఆడాలి తప్ప ఇందులో ఎటువంటి ద్వేషాలకు పోకూడదనేసి నేను మరీ ముఖ్యంగా తెలియజేసుకుంటున్న యువతని. ఎందుకంటే స్వామి వివేకానంద మనకు ఒక మాట చెప్పారు. ఆయన మాట ఈ రోజు ప్రపంచానికి వేదవాక్కు. యువత ఎప్పుడైతే ఆరోగ్యకరంగా, యువత బలిష్టంగా, కండపుష్టి, మంచి ఆలోచనతో ఉన్న యువత ఉంటే మనము ఈ దేశాన్ని శాసించగలం. అలాగే దీనబంధుపురంకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది మన మండలంలోపు. ఈరోజు భారతదేశంలోపు ఏవైనా ప్రభుత్వ ఉద్యోగ రంగ సంస్థలు ఏవైనా కావచ్చు, ప్రతి రంగంలో కూడా ఒక్కో ఇంటి నుంచి ఒక్కో వ్యక్తి ప్రతి ప్రభుత్వ రంగంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. దీనబంధుపురము మన మండలానికి ఒక తలమానికంగా చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ బీసీ మరియు గిరిజన గ్రామాలు ప్రజలు ఈ పంచాయతీలు నివసించినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ సుదూర ప్రాంతాలకు వెళ్ళి విద్యాభ్యాసం చేసి ఉద్యోగాలు సంపాదించి ఈరోజు ఇక్కడున్న ఉద్యోగాలు మన నియోజకవర్గంలో ఎవరు కూడా చేసి ఉండరేమో అనేసి నా యొక్క అభిప్రాయం.
అదే స్ఫూర్తితోని నేటి యువత కూడా మీ పెద్దవాళ్ళు ఎవరైతే మంచి ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకంటే మరింత ఉన్నతమైన స్థానాలకు మీరు చేరుకోవాలి. క్రీడలు మనిషి మానసిక వికాసానికి మీరు ఎటువంటి చెడుదారుల వైపు మళ్ళకుండా ఈ క్రీడలు అనేవి ఎంతగానో దోహదపడుతున్నాయి. అందుకని మన ప్రభుత్వం కూడా క్రీడలను ప్రోత్సహిస్తుంది. అందులో భాగంగానే మన రవికుమార్ గారు, భవానమ్మ గారు ఇందుకు ప్రోత్సహించమని చెప్పి నన్ను ఈరోజు మీ ముంగడికి పంపించారు. మీ అందరి ఆహ్వానం మేరకు నేను వచ్చాను. మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలి. ఖచ్చితంగా మేము సార్కి, మేడం గారికి తెలియజేసి మరింత ప్రోత్సాహాలు ఉండేటట్లు మేము కృషి చేస్తామనేసి తెలియజేసుకుంటూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన క్రీడాభిమానులకు, నా క్రీడా సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.